హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నాకు మామిడికాయ పచ్చడి తినాలనిపించిందండి. మా నాన్నమ్మ వాళ్ళు రెంట్కున్నటువంటి ఇంట్లో మాకు మామిడి చెట్టు అయితే ఉంది. సో ఆ మామిడికాయలు తెంపుకొని మా అమ్మ ఇవాళ మామిడికాయ పచ్చడి చేస్తుంది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏం కాస్తున్నా సత్తి?
మామిడికాయలు
కొయ్యి కొయ్యి.
కోస్తున్నా, పచ్చడి చేసుకుందామని.
ఏడొక మామిడికాయ, ఏడొకటి కాయి, ఏడొకటి. ఏం చేస్తున్నా సత్తి వీటిని?
పచ్చడి చేస్తాను.
పచ్చడా?
మామిడికాయ పచ్చడి రోట్లో వేసి మామిడికాయ పచ్చడి చేస్తాను.
మా సత్తి చాలా కొట్టింది మామిడికాయలు. వీటిని పచ్చడి చేస్తా ఇప్పుడా?
పచ్చడి చేస్తా.
రోటి పచ్చడి నేను చూపించాను,
చూపించుకో.
రోటి పచ్చడి ఇప్పుడు సత్తి చేస్తుంది అనమాట మా నానమ్మ. సరే పా సత్తి, రోటి పచ్చడి చేద్దాం. అమ్మో చాలా మామిడికాయలు కొట్టింది మా నానమ్మ.
వీటిని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసి పచ్చడి చేసుకోవాలన్నమాట. చెమ్మతో చేయకుండా బాగా శుభ్రంగా క్లీన్ చేసి కాయని
కడుక్కోవాలా?
కడుక్కొని క్లీన్ చేసుకొని చెమ్మ లేకుండా గుడ్డతో తుడిచేసుకోవాలి.
నీట్గా అట్లాగా ఒక్కొక్కటి శుభ్రంగా కడుక్కోవాలి.
తుడుచుకోవాలి, కడుక్కొని తుడుచుకోవాలి, చెమ్మ లేకుండా తుడుచుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది.
కిందకు పెట్టు.
చెమ్మ లేకుండా తుడుచుకోవాలి.
నీట్గా అట్లా తుడుచుకోవాలి గుడ్డతో. అట్లాగా అన్ని కాయలు తుడిచేసుకోవాలి, నీట్గా తుడుచుకోవాలి.
తుడిచేసుకోవాలి. తుడుచుకొని తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో
నువ్వు అట్లా ఏం చేయాలా?
ఇప్పుడు కట్ చేసుకోవాలి. వీటిని
సన్నగానా ముక్కలు ముక్కలుగానా?
సన్నగా కోసుకొని ముక్కలు ముక్కలుగా, సన్న ముక్కలు
నేను అసలు అనుకోలే, చాలా మామిడికాయలు కొట్టావు నువ్వా.
ఇట్ట ముందు నిలువు కోసుకొని కాయని తర్వాత మళ్ళీ అడ్డంగా కోసుకోవాలి పచ్చడికి. ఇగో రోటీ పచ్చడికి సన్నగా ముక్కలు కోసుకొని ఆడ పెట్టుకొని ఉన్నాను. ఇగో వీటికి సరిపోయే మిరపకాయలు వేసుకోవాలి. వీటికి పచ్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించుకొని అట్లా చేసుకోకూడదు, పచ్చివే దంచేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు ఈ ముక్కలకి సరిపోయేంత ఎండుమిరపకాయలు వేసుకొని రోట్లో వేసుకొని పచ్చడి దంచుకోవాలన్నమాట. ఇవి సరిపోతాయి. రోట్లో వేసి దంచుకుందాం. రోలు శుభ్రంగా నీట్గా కడుక్కున్నాను. ఇప్పుడు ఏదైనా చెమ్మ ఉంటుందేమోనని చెప్పని దీన్ని తుడుచుకుంటున్నాను శుభ్రంగా. చెమ్మ లేకుండా దంచుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది చెమ్మకి. శుభ్రంగా రోలునంతా తుడుచుకున్నాను, ఏదైనా మట్టి గిట్టి ఉంటుందని ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది రోకలి
ఉండండి.
క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్నాను.
ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి.
దాంట్లో కొంచెం ఆ ఎండుమిరపకాయలు మెదిగేదానికి కొంచెం ఉప్పు వేసుకున్నాను ముందు. దంచుకోవాలి. మెదిగిపోయింది మిరపకాయలు, మెత్తగా మెదిపేసాను. ఇప్పుడు దీంట్లో ఈ మామిడి ముక్కలు వేసుకొని దంచుకోవాలి. బాగా మెత్తగా మెదిగేదాకా దంచుకొని తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చూపిస్తాను. మెదిగిపోయింది. మామిడికాయ ముక్కలన్నీ మెత్తగా దంచేసుకున్నాను. మెదిగింది. ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉంటే పంటికి తగులుతా ఉంటే బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు ఏంటంటే ఒక రవ్వ పసుపు పొడి వేసుకున్నాం.
అది పెట్టు.
పచ్చి పసుపు వేసి పచ్చట్లో దంచుకోవాలి.
ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలా?
అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకొని తిరగమాత పోపు వేసుకోవాలి.
అయి అప్పుడు mamidikaya pachadi రెడీ.
దంచేసాను. దీన్ని పోపు చేసుకోవాలి, పోపు పెట్టుకోవాలి.
పెట్టు పెట్టు పెట్టు.
స్టవ్ వెలిగిస్తున్నాను, బాండ్లో పెట్టుకున్నాను. ఈ మామిడికాయ పచ్చడి పోపు పెట్టాలి కదా, పోపుకి అన్నీ సర్వ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి నూనె ఎక్కువ పడుతుంది, ఒక రవ్వ కొంచెము. నూనె కాగింది. ఫస్ట్ ఆవాలు వేస్తున్నాను, ఇదో జీలకర్ర వేస్తున్నాను, ఇదో పచ్చెనపప్పు వేస్తున్నాను, ఇదో మినపప్పు వేస్తున్నాను,
ఇద్దు ఇద్దు.
ఎండుమిరపకాయ,
ఏ అట్ట తీసేసి కానీ కానీ.
ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడి దీంట్లో వేస్తున్నాను. దీంట్లో పసుపు, పచ్చి పసుపు వేసి దంచున్నాం కదా, ఈ పచ్చి వాసన పోయేదాకా మనము ఈ మామిడికాయ పచ్చడిని వేయించుకోవాలి బాగా. దీంట్లో ఇంగవ లేదండి నా దగ్గర, ఇంగువ కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. నా దగ్గర లేదు అందుకని ఇంగువ వేయలేదు. మీరు కూడా ఇంగువ వేసుకోండి. నూనెలో కాసేటప్పుడు, తిరగమాత పోపు పెట్టుకునేటప్పుడు ఇంగువ వేసుకోవచ్చు. ఇంతేనండి, అయిపోయింది మామిడికాయ పచ్చడి. ఇదిగోండి పోపు పెట్టుకునేసినాను మామిడికాయ పచ్చడి.
రెడీ అయిపోయింది.
బౌల్లోకి తీసుకున్నాను.
సర్వ్ చేసుకుంటాం.
మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నంలో వేసుకొని కలుపుకొని తింటానండి. అండి మామిడికాయ పచ్చడి పోపు వేసుకొని పచ్చడి చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటున్నానండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
నువ్వే తినేసి మొత్తం ఇట్లా కలిపి చూపి మొత్తం నేను తినేటప్పుడు.
చాలా బాగుందండి, రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.